ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగ్రజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శివాయ గురవే నమః. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక పురాణం నిన్నటి రోజున మొదటి అధ్యాయం చదువుకున్నాము. ఈరోజు రెండవ అధ్యాయం సోమవార వ్రతం మహత్యం గురించి తెలుసుకుందాము. నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. రెండవ అధ్యాయం సోమవార వ్రత మహిమ. ఓ జనక మహారాజా, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధి విధానములను మాత్రమే తెలియజేసి ఉన్నాను. కార్తీక మాసంలో సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యత కలదు. కావున సోమవార వ్రత ఫలం, వ్రత విధానమును, దాని మహిమను గురించి సవివరంగా తెలియజేసెదను. సావధానుడవై శ్రద్ధగా ఆలకింపుము అని ఈ విధంగా చెప్పసాగాను. కార్తీక మాసంలో సోమవారము శివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వారైనను రోజంతయు ఉపవాసము ఉండి నదీ స్నానము చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో పరమేశ్వరుని మారేడు దళములతో అభిషేకం చేసి సాయంత్రము నక్షత్ర దర్శనము అయిన పిమ్మట భుజించవలేను. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణం శ్రవణము చేసి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానము ఆచరించి తిలదానము చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానము చేయవలేను. అటుల చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనను తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించవలేను. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటల భోజనము గాని ఏ విధమైన ఫలాహారమును గాని తీసుకొనకుండా ఉపవాసం ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చు సోమవార వ్రతమును చేసిన ఎడల పరమేశ్వరుడు ప్రీతి చెంది కైలాస ప్రాప్తి కలిగించును. శివ సాయుధ్యం వారికి లభించును. భక్తితో భర్త లేని వితంతువైనను సోమవార వ్రతమును ఆచరించవచ్చును. శివ పూజ చేసి కైలాస ప్రాప్తి పొందవచ్చును. విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తి పొందగలదు. దీనికి ఉదాహరణముగా ఒక ఇతిహాసము కలదు. దానిని నీకు తెలియజేసేదను, శ్రద్ధగా ఆలకింపుము అని ఈ విధంగా కార్తీక సోమవార ఫలమును పొంది కుక్క కైలాసమందుట గురించి తెలియజేయుట ప్రారంభించెను. పూర్వకాలమున కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేస్తూ తన కుటుంబమును పోషించుకుంటూ ఉండెను. అతనికి చాలా కాలము తరువాత ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి అని ఆమె నామకరణం చేసి ఆమెకు ఆ తల్లిదండ్రులు ఆమెను అల్లారు ముద్దుగా అతి గారాభంగా పెంచిరి. ఆమె యుక్త వయస్సు వచ్చిన పిదప మిత్రశర్మ అని సౌరాష్ట్ర దేశీయుడగు ఒక సద్బ్రాహ్మణునకు ఇచ్చి వివాహం చేసెను. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదములు చదివెను. శాస్త్రములు అభ్యసించిన వాడై సదాచార సంపన్నుడై ఉండెను. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామస్మరణ చేస్తూ ఉండుట చేత ఆ ఊరి వారంతయు అతనిని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకొనుచు కొనియాడుచుండెను. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యయగు నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్ను కానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు కొట్టుచు, పరపురుష సాంగత్యం కలదై వ్యభిచారిణయై తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచూ ఉండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నది అని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి గెంటివేసినారు. కానీ ఆమె భర్త శాంత స్వరూపుడు అగుట చేత, ఆమె మీద అమిత ప్రేమ ఉండుట చేత ఆమె ఎంతటి నీచ కార్యములు చేసినను సహించి చీ పొమ్మని అనక ఆమెను విడువక ఆమె తోడనే కాపురం చేయుచూ ఉండెను. కానీ చుట్టుపక్కల వారు ఆమె గయ్యాళితనమునకు ఏవగించుకొని ఆమెకు కర్కశ అని నామకరణం చేసి ఎగతాళి చేసుచు తిట్టుచూ ఉండెరు. అలాగే పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలం జరిగెను. ఆ కర్కశ ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయము చూసి మెల్లగా లేచి తాళి కట్టిన భర్త అని కూడా విచక్షణ జ్ఞానం లేకుండా, దయా దాక్షిణ్యములు కూడా లేకుండా ఒక బండరాయి తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టెను. అంతటా ఆ విప్రుడు చనిపోయెను. ఆ మృతదేహమును ఎవరి సహాయము లేకనే ఆమె అతి రహస్యంగా దొడ్డిదారిన కొనిపోయి ఊరి చివరనున్న పాడుబడిన నూతిలో పడవేసి పైన చెత్తా చెదారములతో నింపి ఏమీ ఎరుగని దానివలే ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకము లేదు, ఏ అడ్డు లేదు అని ఇంకా విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యం చూపి ఎందరినో క్రీగంట ఆకట్టుకొని వశపరుచుకొని వార్ల వ్రతమును కూడా పాడు చేసి నానాజాతి పురుషులతోనూ రమించుచు పరమ పాపాత్మురాలై వర్ణ సంకరురాలై తిరుగుచూ ఉండెను. అంతేకాక పడుచు కన్యలకు లేనిపోనివి చెప్పి భర్తలతో కాపురం చేయుచున్న ఆడపడుచులను కూడా తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులతో తార్చి ధనార్జన కూడా సంపాదించసాగెను. ఓ జనక మహారాజా, యవ్వన బింకము ఎంతో కాలము నిలవదు కదా, కాలము ఒక్క రీతిగా నడవదు కదా. క్రమక్రమముగా ఆమెలోని యవ్వనము నశించి శరీరమందు మేహ వ్రణములు బయలుదేరెను. ఆ వ్రణముల నుండి చీము, రక్తము, రసిక కారుట ప్రారంభం అయ్యెను. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధము వెదజల్లుతూ దినదినము శరీర పటుత్వం కృశించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుచూ ఉన్నది. ఆమె యవ్వనములో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ కూడా ఆమె వైపు తొంగి చూడకపోయిరి. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళిన ఎడల తమను ఎట్లయినను పలకరించునని, ఆ విధంగానైనా చూడవలసి వస్తుందని ఆ పక్కకు కూడా ఎవ్వరూ రాకపోయిరి. కర్కశ ఇటులు నరకబాధ పడుచూ ఉండగా పురుగులు పడి కొంతకాలమునకు చనిపోయినది. బ్రతికి ఉన్నన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణము గాని పూజా పునస్కారములు గాని చేయకపోగా పరమ పూజ్యుడు పుణ్యాత్ముడు అయిన భర్తను ఆ విధంగా చంపివేసినందువలన ఆమె చనిపోగానే భయంకరమైన యమభటులు ఆమెను కొనిపోయి ప్రేతరాజు యగు యముని సన్నిధిలో ఉంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాప పుణ్యముల జాబితాను చూపించి, భటులారా, ఈమె పాపచరిత్ర అంతా ఇంతా కాదు, వెంటనే ఈమెను తీసుకెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కట్టివేయుడు అని ఆజ్ఞాపించెను. వీటిలతో సుఖించినంత అందులకు గాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగిలించుకోమని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపివేసినందుకు గాను ఇనుప గదలతో కొట్టిరి.
పతివ్రతలను వ్యభిచారిణులుగా చేసినందుకు గాను సలసల కాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసం కరిగించి నోటిలోను చెవులలోనూ పోసిరి. ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకమను నరకములో వేయగా అందు ఇనుప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు కుట్టి ఆమెను మహాహింసించినవి. ఆమె చేసిన పాపములకు ఇటు 7 తరాల వాళ్ళు అటు 7 తరాల వాళ్ళు నరక బాధలు అనుభవించుచూ ఉండిరి. ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి కడకు కళింగ దేశమున ఒక కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుచూ ఉండగా కర్రలతో కొట్టువారు కొందరు, తిట్టువారు కొందరు తరుముతూ తరుముతూ ఉండిరి. ఇట్లు ఉండగా ఒకానొక క్షత్రియ బ్రాహ్మణుడు స్తోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నమును అరుగు మీద పెట్టి కాళ్ళు చేతులు కడుగుకొనుటకై లోపలికి బయలుదేరును. ఆ సమయమున ఈ కుక్క అటు వచ్చి ఆ బలి అన్నమును తనకు వ్రతనిష్ఠా గరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానముచే జరిపించిన బలి అన్నం అగుట చేతను, ఆ రోజు కార్తీక మాస సోమవారం అగుట వలన కుక్క ఆ రోజంతయు ఉపవాసముతో ఉండుట వలనను, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదమును తినుట వలనను ఆ శునకము జన్మాంతర జ్ఞానము ఉద్భవించెను. వెంటనే ఆ శునకము, విప్రోత్తమ నన్ను కాపాడుము, ఓ బ్రాహ్మణోత్తమ నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనుచు కేకలు వేసెను. ఆ మాటలు బ్రాహ్మణునికి వినిపించి బయటకు వచ్చి చూడగా అక్కడ కుక్క తప్ప అన్యులెవ్వరూ లేరు. మరి ఈ మాటలు ఎవరు మాట్లాడినారు అని అటు ఇటు చూచుచూ ఉండగా మరలా రక్షింపుము రక్షింపుము విప్రోత్తమ అని కేకలు వినపడెను. మరలా విప్రుడు బయటకు వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించగా అంతటా ఆ కుక్క, ఓ మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మల ముందు విప్ర కులాంగనను నేను. వ్యభిచారిణ్ణై అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలనై తనువు చాలించిన తరువాత యమదూతలు వచ్చి మహానరక బాధలు పెట్టిరి. ఆ నరక బాధలన్నీ అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలము వలన ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నమును తినుట వలన నాకు జ్ఞానోదయం కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలము ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థించి వేడుకొనెను. ఈ విధంగా వేడుకున్న తరువాత ఆ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతములో చాలా మహత్యం ఉన్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి వ్రత ఫలమును ఆమెకు ధారపోయగా వెంటనే ఒక పుష్పక విమానము అక్కడకు వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడి వారందరూ చూచుచూ ఉండగా ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యం పొందెను. వింటివా జనక మహారాజా, ఈ ఇంతటి కార్తీక మాస మహత్యమును నీవు ఈ సోమవార వ్రతం గురించి తెలుసుకొని శివ సాన్నిధ్యము పొందుదువుగాక అని వశిష్ఠుల వారు హితబోధ చేసి జనక మహారాజును ఆశీర్వదించెను. ఇంకా ఇట్లు చెప్పుచూ ఉండెను. తదుపరి మూడవ అధ్యాయం కార్తీక మాస స్నాన మహిమ గురించి రేపటి రోజున తెలుసుకుందాము. ఇది స్కాంద పురాణాంతర్గతల కార్తీక మాస మహత్యమందలి రెండవ అధ్యాయం ఇంతటితో సంపూర్ణం. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. శ్రీమాత్రే నమః.